Praise the Lord, hallelujah. Good morning. Good promise కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ మంచి వాగ్దానం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి ప్రతిరోజు ఏకీవిస్తున్న మీ అందరికీ క్రీస్తు నామములో శుభవందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృప మీ అందరికీ తోడై ఉండునుగాక. ఈరోజు వాగ్దానం చదువుకుందామా? మంచి వాగ్దానం పరిశుద్ధ వేద గ్రంథంలోంచి యిర్మీయా 31వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. చాలా కాలము కిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ యెడల కృప చూపుచున్నాను. ఈరోజు వాగ్దానం ఏంటంటే స్నేహితుడా, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ప్రభు చెప్తున్న మాట భక్తులు అంటున్నాడు, చాలా కాలం కిందట ఎప్పుడో చెప్పాడు నా ప్రభు, నిన్ను నేను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నానని. లోక ప్రేమలన్నీ ధనం ఉంటే ప్రేమిస్తారు, మనం ఏదైనా చేస్తే ప్రేమిస్తారు, పెడితే ప్రేమిస్తారు, అందం ఉంటే ప్రేమిస్తారు కదండి. దేవుని ప్రేమ అటువంటిది కాదు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించుచున్నాడు, నిన్ను కూడా ప్రేమిస్తున్నాడు. ఈరోజు ఫిబ్రవరి 14 కదండి, చాలామందికి తెలుసు సెయింట్ వ్యాలంటైన్ డే అని. అనగా వ్యాలంటైన్ ఒక వ్యక్తి, అతను చనిపోయిన రోజు ఈరోజు. దానిని ప్రేమికుల రోజులాగా ప్రకటించారు. ఈరోజు ప్రేమికుల రోజట. ప్రేమించి వివాహాలు చేసుకున్న చాలామంది ఈరోజు ఆ మోయ్ వాళ్ళు చాలా చెలరేగిపోతారు. కానీ ప్రేమలో తాత్కాలికం. మీకు తెలుసు, బైబిల్లో యాకోబు రాహేలును ప్రేమించాడని. పెళ్లి చేద్దాం అనుకునేటప్పటికి పెద్ద పాపనిచ్చి చేసి లేయానిచ్చి, మళ్ళీ 7 సంవత్సరాలు కొలువు చేస్తే మళ్ళీ అని. ఈ లోక ప్రేమలో తాత్కాలికం. లైవ్ చూస్తున్న బిడ్డ, వాగ్దానం చూస్తున్న సహోదరుడా, ఒక యవనస్తుడు యవనస్తురాలు అయితే లోక ప్రేమలో వ్యర్థమండి.
తల్లిదండ్రులు చెప్పినట్టుగా నడుస్తూ తల్లిదండ్రుల ప్రేమకు నీవు సొంతమయ్యి వాళ్ళు చూపించినటువంటి వివాహ ఆ బంధంలోకి అడుగులు పెట్టడం మంచిది అని దేవుని వాక్యం బోధిస్తుంది. ఎందుకంటే ఈ ప్రేమలో పడి మోసపోయిన వారు ఎంతోమంది ఉన్నారు. ఎంతోమంది, ఏదో నూటికి కోటికి ఒకళ్ళిద్దరో ముగ్గురో బాగుంటే బాగుండొచ్చు, కానీ కనవాళ్ళందరూ నాకు తెలుసుంటూ కూడా చాలామంది నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ మధ్యకాలం నేను చూశాను వార్తల్లో ఎక్కువ మంది పురుషులే చనిపోయారు, నలుగురు. దాంట్లో ఒక అతను ఎస్ఐ గారు, ఇద్దరు కూడా, ఒక ఆయన హెడ్ కానిస్టేబుల్ గారు, ఒక ఆయన ప్రేమించి పెళ్లి చేసుకుని దూరదేశం వెళ్ళాడు ఇంకా సంపాదిందామని. ఇక్కడ చేస్తున్న పనులు చూసి అక్కడ అతనేమో ఆత్మహత్య చనిపోయాడు. ఒక అతనేమో ఈ వారంలోనే జరిగింది, ఈ వారంలోనే తన భార్యని ప్రేమించినప్పుడు టైంలో నువ్వు కట్నం ఇవ్వలేదు, అది ఇది అని చంపేయటాలు, అమ్మో చాలా ఘోరాలు నేరాలు. కాబట్టి అన్ని ప్రేమల కంటే గొప్ప ప్రేమ యేసయ్య ప్రేమ. ఆయన శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించుచున్నాడు గనుక విడువక అనేటువంటి ఒక చక్కటి కోటి రూపాయల మాట ఉంది. విడువక నీ ఎడల కృప చూపుతున్నాడు. ఒక వారం రోజులు ప్రేమిస్తారు. ఈ లోకంలో ఆ కామ కోరికలు తీరిదాకేనేనండి, అది నిజంగా ప్రేమ కాదు అసలు. కానీ యేసయ్య ప్రేమ నిజమైన ప్రేమ, నీకోసం ప్రాణం పెట్టిన ప్రేమ, నిన్ను విడువక ప్రేమించే ప్రేమ. విడిచిపెట్టేస్తారు అర్ధంతరంగా మధ్యలో, నా ప్రభు నిన్ను విడిచే దేవుడు కాదు. అటువంటి ప్రేమ యేసయ్య ప్రేమ. ఈరోజు ఇస్తున్న వాగ్దానం ఏంటి? శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను, నిన్నే ప్రేమిస్తుంటా. ప్రేమల్లో మోసపోయావా? ప్రేమించి స్నేహితులు ప్రేమల్లో లేదా లోక ప్రేమల్లో మోసపోయావా? పర్వాలేదు, ఇప్పుడైనా ప్రభు చేతులెత్తు. ఆ ప్రేమ నిన్ను విడువక ప్రేమించి ఆ ప్రేమలో నీవు సొంతమయ్యి ఆ ప్రేమలో సంతోషం పొందుదువుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా నీకు స్తోత్రాలు. శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నానని మీరు మాతో మాట్లాడారు. అవును, ఈ లోకంలో చాలామంది లోక ప్రేమల్లో పడిపోయి లోకంలో ఉన్న అందాలకి, లోకంలో ఉన్న రంగులకి, లోకంలో ఉన్న కోరికలకి ఎడిక్ట్ అయిపోయి నష్టంలో, శాపంలో, పాపంలో పడిపోయి చివరికి ప్రాణాలే పోగొట్టుకుంటున్నారు. వాక్యం వింటున్న బిడ్డల్లో ఒకవేళ అటువంటి వాటి నుండి విడిపించి నీ ప్రేమకు సొంతమగునుగాక, నీ ప్రేమకి నాయన వాళ్ళు బందీ అవుదురుగాక. మీరు వాళ్ళు ప్రేమించి వారి అవసరతలను తీర్చి విడువక విడువక ఎడబాయక ప్రభువా, నీ కరుణ, నీ కృప ఈ బిడ్డల మీద ఉంచి ఈరోజు దిన పరిచర్య అంతట్లో, ఈరోజు దినం, ఈరోజు చేస్తున్న ప్రతి పనిలో, వారు చేస్తున్న ప్రతి దాంట్లో నీ ప్రేమ ఉంచి, నీ కృప ఉంచి, నీ ఆశీర్వాదం ఉంచి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా తోడై ఉండునుగాక, ఆమేన్. ఈ వాగ్దానం మీకు దీవెనకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి. ఆశీర్వాదకరంగా అనేక మందికి మారండి. దేవుని ప్రేమ పొందుకోండి, దేవుని ప్రేమను పంచండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక, ఆమేన్.